స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం. హృదయ తలుపును ఒక్కసారి తడితే అందులోని మాధుర్యమంతా ప్రతి హృదిలో గుబాళిస్తుంది. ప్రతిఫలాన్ని ఆశించని ఆ బంధం మొగ్గలా ప్రారంభమై మహావృక్షంగా ఎదిగి జీవితాంతం తోడునిస్తుంది. ఇద్దరు లేదా ముగ్గురు వ్యక్తుల నడుమ మనుషులకు సంబంధించిన ఈ స్నేహం తరతరాలకు తీపిని పంచుతూ కట్టుకున్న వారితో, తోడుబుట్టిన వారితో చెప్పుకోలేని విషయాలను మిత్రులతో చెప్పుకోవడం మిత్రత్వం గొప్పదనం. కష్టసుఖాల్లో అండగా ఉండేవారు, నిస్వార్థంగా సాయం అందించేవారు నిజమైన మిత్రులు. స్నేహం ఓ మధురమైన అనుభూతి. దీనికి వయసుతో నిమిత్తం లేదు. ఆటపాటలాడే బాల్యం నుంచి వృద్ధాప్యం వరకు అందరి స్నేహభావం ఉంటుంది. అటువంటి స్నేహాన్ని అనుభవిస్తేనే తెలుస్తుంది. సృష్టిలో నా అనేవారు, బంధువులు లేనివారైనా ఉంటారేమో కానీ స్నేహితులు లేని వారుండరు. ఇంట్లో చెప్పలేని సమస్యలు, బాధలు సైతం వీరితో ఎటువంటి దాపరికం లేకుండా చెప్పుకొని ఓదార్పు పొందుతాం. అదే స్నేహం. స్నేహం ప్రకృతి వంటిది. అది ఆహ్లాదంతో పాటు ఎంతో హాయినిస్తుంది. జీవన యానంలో స్నేహం శ్వాస వంటిది. స్నేహం ఎంతో తీయనైంది. అమ్మ ప్రేమ, స్నేహం ఈ రెండే జీవితంలో ముఖ్యం. స్నేహితులతో కలిసి ఉంటే కలిగే ఆనందం చెప్పలేనిది. పవిత్రమైన స్నేహం ఉండాలి. అటువంటి స్నేహంలో ఎంతో ఆనందం ఉంటుంది. ఇప్పటి వరకు మీకు వివరించిన కథనం ఏదో సినిమాలోనిదో, చందమామ కథల్లోనిదో కాదు. kundurpi మండలంలో చోటు చేసుకున్న యథార్థ గాథ. ఒకసారి ఆ విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. బాల్యమిత్రుల కలియక. ఈ సందర్భంగా 1986 మరియు 87 విద్యా సంవత్సరంలో 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు జెడ్పిహెచ్ఎస్ స్కూల్ kundurpiలో చదువుకుంటూ ఎస్సీ బాయ్స్ హాస్టల్లో ఉంటూ అనేక కష్టాలను అనుభవిస్తూ బాల్యమిత్రులుగా ఒకరు శ్రీ హెచ్ఎన్ తిప్పేస్వామి గారు మండల విద్యాశాఖ అధికారిగా అందరికీ తెలుసు. అలాగే kundurpi మండలంలో పనిచేస్తున్న బాల్యమిత్రులైన శ్రీ ఎం ఈరప్ప ఎస్జిటి టీచర్గా మహంతపురంలో, శ్రీ కె నాగరాజ్ ఎస్జిటి టీచర్గా నిజవల్లి గ్రామంలో పనిచేస్తూ నిన్నటి రోజు నిజవల్లి పాఠశాలలో బాల్యమిత్రుల ఆత్మీయ కలయిక జరిగింది. ఈ సందర్భంగా మండల విద్యాశాఖ అధికారి శ్రీ హెచ్ఎన్ తిప్పేస్వామి గారిని ఇద్దరు బాల్యమిత్రులు వారి బాల్యంలోని గత స్మృతులను నెమరు వేసుకుంటూ సత్కరించడం జరిగింది. ఈ సందర్భంగా మిత్రులు 50 సంవత్సరాల వయసులో కూడా ఎలాంటి పొరపక్షులు లేకుండా వాళ్ళ యొక్క విధి నిర్వహణను సక్రమంగా నిర్వహిస్తూ సమాజంలో మంచి గుర్తింపును తెచ్చుకుంటున్న ఈ బాల్యమిత్రులను వివిధ పాఠశాలల నుంచి వచ్చినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు మండల విద్యాశాఖ అధికారులు అయినటువంటి శ్రీమతి డి లక్ష్మీదేవి గారు, కె శంకరన్న గారు, సిహెచ్ ఓబుల్పతి గారు వీరి యొక్క స్నేహబంధాన్ని చాలా అమూల్యమైనదని, మిత్రులు భవిష్యత్తులో మంచి ఉపాధ్యాయులుగా మంచి పేరు తెచ్చుకోవాలని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఏపీటీఎఫ్ నాయకులైన శ్రీ బిసి తిమ్మప్ప గారు, బొమ్మయ్య గారు, ఎండి రామప్ప గారు, ఆపాస్ నాయకులు ఎరిసేం గారు, నరసింహమూర్తి గారు, శంభు ప్రకాష్, మారుతి గారు, బిఎన్ నాగరాజు గారు, మైలారప్ప గారు, వరలక్ష్మి గారు, రవికుమార్ గారు మొదలగు వారు మీ పవిత్ర స్నేహబంధం చాలా గొప్పది, సమాజానికి మంచి మార్గదర్శకాన్ని ఇవ్వడానికి ఎంతో గొప్పదిగా ఉన్నది అని పేర్కొంటూ, అలాగే మునుముందు కూడా మీ స్నేహ జీవితం మరెంతో మందికి ఆదర్శంగా నిలవగలదని వ్యక్తులు ప్రశంసించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
అజ్ఞానాన్ని పారద్రోలి మనిషికి జ్ఞానాన్ని ప్రసాదించే ఆధునిక దేవాలయాలు మన పాఠశాలలు. బడంటే ఒక్క చదువే కాదు, ఆటలు పాటలు స్నేహితులు కలగలిసిన త్రివేణి సంగమం మన పాఠశాల. అందుకే ప్రతి ఒక్కరూ చదువుకుందాం, మన బ్రతుకును తీర్చిదిద్దుకుందాం.
పిల్లల ముసి ముసి నవ్వులతో వికసించే తోటరాయి బడి, పేదల బతుకుల వెలుగులు నింపే సందమామరాయి గుడి. ఈ దేశ భవితనుద్దేశించి నీ చేత అక్షరం దిద్దించే, ఓనమాలనే నేర్పించి మన ఆనవాళ్ళనే చూపించే, సమతా మమతల చల్లని చూపుల సమానత్వాన్ని పంచెను ఈ బడి. పిల్లల ముసి ముసి నవ్వులతో వికసించే తోటరాయి బడి, పేదల బతుకుల వెలుగులు నింపే సందమామరాయి గుడి.
ఎగిరే పక్షిలా, పరుగెత్తే లేడిలా, సీతాకోక చిలుకల గుంపుల స్వేచ్ఛే మీదిగా, ఆట పాటలా కోయిలమ్మ గొంతులా, చదువులమ్మ వడిలో నేర్చిన చిట్టి చిలకలా, బుడి బుడి నడకలు, బుజ్జి బుజ్జి మాటలు, బడిలో ఉంటే చాలు పిల్లలకెవరు సాటిరారు, ఆటలుంటే చాలు వాళ్లకు ఎవరు యాదిరారు. పిల్లల ముసి ముసి నవ్వులతో వికసించే తోటరాయి బడి, పేదల బతుకుల వెలుగులు నింపే సందమామరాయి గుడి.